హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Suvartha kitchen 1580. ఈరోజు వచ్చేసి మనము మెత్తళ్ళు అండి, మెత్తళ్ళు వంకాయ వండుకుందాం. ఇదిగో మెత్తళ్ళు శుభ్రంగా కడగడానికి కల్లుప్పు వేయాలండి. వేసేసి శుభ్రంగా నీట్గా కడగాలి. 4 సార్లు 5 సార్లు కడుక్కుంటే మనకు ఇవి నేను స్టార్టింగ్లోనే తీసుకున్నప్పుడే ఈ తలకాయలు తోకలు ఇవన్నీ శుభ్రంగా తీసేసి కొంచెము అంటే రొట్టెల పెంకు మీద బాగా వేపి ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నాండి. మనకి ఎప్పుడంటే అప్పుడు కావాలంటే ఇట్లా తీసుకొని మనం కూర వండుకోవచ్చు. ఇట్లా బాగుంటుంది, నీట్గా ఉంటుంది. నీట్గా చేసుకొని పెట్టుకుంటే మనకు ఇక రిస్క్ ఉండదు. ఒక్కరోజు కష్టపడితే ఇప్పుడు మనం ఈజీగా చేసుకోవచ్చు. ఇట్లా వేపిన చూడండి, ఎర్రగా ఉన్నాయి, ఇట్లా వేపుకోవాలి. ఇప్పుడు కడుగుదామండి, ఉప్పు నీళ్ళల్లో కడిగేస్తాను. చూడండి, మనము ఇట్లా కడుగుతుంటే ఈ విధంగా వస్తుందండి మురికి చేపల నుంచి. చూడండి నీళ్ళు ఎట్లున్నాయి నల్లగా, ఈ విధంగా వస్తుంది. కాబట్టి 4-5 సార్లు కడుక్కోవాలి, శుభ్రంగా కడుక్కోవాలి. ఉప్పేసి కడిగితేనే నీట్గా అవుతాయండి చేపలు. ఈ విధంగా కడగాలి. నేను శుభ్రంగా కడిగిన తర్వాత చూపిస్తానండి, తెల్లగా వస్తాయి. ఎంత ఉన్నది చూడండి. చూడండి ఇప్పుడు ఎంత నీట్గా అయినాయి చూడండి చేపలు. ఈ విధంగా కడుక్కోవాలండి, బాగుంటాయి. ఇప్పుడు కర్రీ చేద్దామండి. చూడండి, కళాయిలో ఆయిల్ పోసిన చేపలు వేపుకుందాము. కొంచెం దూరగా వేపుకోవాలండి. చూడండి, ఇక తీసేద్దామని స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. తీసేసాక చూపిస్తానండి. కొంచెం ఆయిల్ వేసిందండి దీంట్లో నేను, అది సరిపోదని కొంచెం ఉల్లిగడ్డలు వేసుకుందాం. ఒక్క ఉల్లిగడ్డ అండి, ఎక్కువ కాదు. ఒక ఉల్లిగడ్డ, 2 పచ్చిమిరపకాయలు చీలికలు చేసినాను. దీంట్లో కొంచెం కరివేపాకు వేసుకుందామండి. కరివేపాకు కూడా నూనెలో వేగుతుంది బాగా. ఇదిగోండి నూనె, ఉల్లిగడ్డలు బాగా వేగినాయండి నూనెలో. ఇది పచ్చి మసాలా అండి, ఒక స్పూన్ నిండుగా వేస్తున్నాను. దీంట్లో అన్నీ కలిసినాయండి, దాల్చిన చెక్క, లవంగ, ఇలాచి, కొబ్బరి, గసగసాలన్నీ కలిసిన పేస్ట్ అది. అది పచ్చి కాబట్టి కొంచెం నూనెలో వేపుకుందాము. అదేవిధంగా పసుపు వేద్దామండి.
ఇప్పుడు వంకాయలు వేసేద్దామండి. నేను తీసుకున్న వంకాయలు పావు కేజీ, పావు కిలోనండి. స్పూను ఇప్పుడు మన ఉప్పు ఇప్పుడు వేసేస్తున్నాండి, ఎందుకంటే కండ్రు వచ్చేస్తాయి ఇవి. కొంచెం వేసినాను సాల్ట్, మళ్ళీ వేస్తాను. ఇవన్నీ వేసిన తర్వాత ఉప్పు కారాలు మన రుచికి తగ్గట్టు మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. నేనైతే అంత వేస్తున్నాను. ఇంకా కొంచెం మిగిలిందండి సాల్ట్, ఇగో కొంచెం వేసేస్తున్నాను. ఇవన్నీ వేసేసిన తర్వాత 2 నిమిషాలు 3 నిమిషాలు మంచిగా నూనెలో మగ్గనిద్దామండి. మసాలాలో మగ్గితే మనకు బాగుంటుంది. మూత పెట్టేస్తాను. ఇక ఇప్పుడు కొత్తిమీర వేద్దామండి కొంచెం, మళ్ళీ దించినాక వేద్దాము. ఇప్పుడు కొంచెం వేసుకుంటే బాగుంటుందండి. దీంతోపాటు టమాటా కూడా వేసేద్దామండి. నూనెలో టమాటా తొందరగా ఉడికిపోతుంది. ఇగో టమాటా 2 టమాటాలు వేసిందండి నేను. నీట్గా కలుపుకుందాం. చూడండి, టమాటాలు వేసినాం, కొంచెం కొత్తిమీర వేసినాం, కొంచెం ధనియాల పొడి వేస్తున్నాండి, చాలా తక్కువ మనకి, ఎందుకంటే మనము పచ్చి మసాలానే ఆల్రెడీ ధనియాల పొడి ఉంది. ఇగో 1 టీ స్పూన్ కారం వేస్తున్నాను నేను. మీరు మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. మెత్తళ్ళు అండి, ఇగో మనం వేపు పెట్టుకునే మెత్తళ్ళు, ఇవి నూనెలో వేపు పెట్టుకునే మెత్తళ్ళు ఇవి కూడా వేసేస్తున్నాను. ఇవి వేసి ఒక 2-3 నిమిషాలు బాగా మగ్గనివ్వాలండి. ఇవి చాలా సింపుల్ అండి కర్రీ, చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. కానీ మెత్తలు శుభ్రం చేయడం ఒకటే కొంచెం ఇది ఉంటుంది అంతే. అవి నీట్గా చేసుకుంటే మనకు కర్రీ సూపర్గా ఉంటుంది. ఇక మూత పెట్టేద్దామండి. చూద్దామండి కర్రీ చక్కగా మంచిగా ఉడికిందండి. ఇప్పుడు వాటర్ పోద్దాం దీంట్లో. ఒక చిన్న గ్లాసు టీ గ్లాస్ వాటర్ సరిపోతుంది. ఇంతేనండి, మంచిగా ఉడికిందాకా చూద్దాం. మనం మెత్తళ్ళు కూడా వేసేసినామండి స్టార్టింగ్లోనే, ఉడకాలి కదా. వీటితో పాటు మెత్తలు కూడా ఉడికితే మనకు రుచి అనేది, ఆ మెత్తల రుచి అనేది మన వంకాయలకు వస్తుంది. అప్పుడు మనకు టేస్ట్ ఉంటుంది కర్రీ. చూద్దామండి మన కర్రీ ఎక్కడ దాకా వచ్చిందో. చూడండి సూపర్గా ఉంది. ఉప్పు కారం చూద్దామండి. ఉప్పు అయితే కారం అయితే సరిపోతుంది నాకు. ఉప్పు ఉప్పు కూడా సరిపోయిందండి. ఉప్పు కారం సూపర్గా వచ్చింది కర్రీ మాత్రం. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ అండి, దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. వీడియో చివరి వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి. చక్కగా ఉడికిందండి vankaya curry. ఇక మనకు ఫైనల్ టచ్ అండి. ఇగో కొత్తిమీర వేసేస్తున్నాను కొంచెం. ఫస్ట్ స్టార్టింగ్లో వేసిన కొంచెము, ఇప్పుడు కొంచెం వేస్తున్నాను. కానీ మెత్తళ్ళు మనం తీసుకున్నప్పుడు శుభ్రం చేసుకొని పెట్టుకోవాలండి. డబ్బాలో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి, అయితే బాగుంటుంది. మనం ఇట్లనే గబుకుని ఏ దేంట్లోనైనా వేసుకోవచ్చు అండి. వంకాయలు వేసుకోవచ్చు, మామూలుగా టమాటా మెత్తళ్ళు వేసుకోవచ్చు, రకరకాలుగా చేసుకోవచ్చు మెత్తళ్ళు. సో టమాటా కూడా మనకు నీట్గా ఉడికి మంచిగా ఉడికింది మెత్తగా. ఇక ఉంటానండి, మరొక మంచి వంటతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. మీ Suvartha kitchen 1580.